Bigboss హౌస్లో ఇప్పుడు ఇమిటేషన్ టాస్క్ అయితే జరిగిపోతూ ఉంది. ఇరు టీమ్స్ అయితే ఒక టీం మరొకరిని అయితే ఇమిటేట్ చేస్తూ కనిపించేస్తున్నారు. అయితే ఇక్కడ నైనిక విష్ణుప్రియ బోర్డుని అయితే వేసుకొని విష్ణుప్రియలా అయితే ఆడేసుకుంటూ వచ్చేసింది. నైనిక విష్ణుప్రియాల, కిరాక్ సీత సోనియాల, నాబిల్ ఆదిత్యాల, ఇక్కడ ప్రేరణ వచ్చేసి ఇంకా మణికంఠల ఒక్కొక్కరు అయితే ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. బోర్డ్స్ మార్చుకుంటూ కూడా ఒకరిలో ఒకరు ఇమిటేట్ చేస్తూ కనిపించేయవచ్చు. ఇక్కడ కిరాక్ సీత సోనియా బోర్డు వేసుకొని ఇక నిఖిల్తో తను చేసే బండారం అంతా బయటపెడుతూ వచ్చేసింది. ఇక హగ్ చేసుకుంటూ ముద్దులాడుతూ కనిపించడంతో హౌస్మేట్స్ అంతా షాక్ అయ్యారు. ఇక సోనియా ఎక్స్ప్రెషన్ చూస్తే మొహం మాడిపోయినట్లే కనిపించేసింది. ఇలా ఈరోజు అయితే ఫన్గా అయితే నడిచిపోయింది ఇమిటేషన్ టాస్క్. ఇక విష్ణుప్రియ ఎంతలా మనకి ఎంతో ఇష్టమైన పృథ్వీ వెంట పడుతుంది అనేది కూడా చూపించేశారు. కపుల్స్ పంట అయితే పండించేశారని చెప్పుకోవచ్చు హౌస్మేట్స్ అంతా కలిసి. ఈసారి ఇమిటేషన్ టాస్క్ అదిరిపోయింది. ఇక సోనియాతో అయితే దొరికిందే ఛాన్స్ అంటూ నిఖిల్ అయితే ముద్దులాడుతూ కూడా కనిపించేశారు. మరి ఈ ఇమిటేషన్ టాస్క్పై మీ అభిప్రాయం ఏంటి అనేది, ఎవరు బాగా చేశారనేది ఎపిసోడ్ చూసి తప్పకుండా కామెంట్ చేయండి.